నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur ప్రభుత్వ వైద్యశాలలో నూతనంగా నిర్మించిన మాతా శిశు సంరక్షణ భవనం ఈ నెల 30న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో జిల్లా collector Tamim Ansariya, SP Vakul Jindal CM రాక ఏర్పాట్లను బుధవారం పరిశీలించారు. 30న ఉదయం 11 గంటలకు నూతన భవనాన్ని సీఎం ప్రారంభిస్తారని చెప్పారు. బందోబస్తు, ట్రాఫిక్, పారిశుద్ధ్యం అంశాలపై సంబంధిత శాఖల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని సూచించారు. GGH superintendent Ramana, SSP, RDO Srinivasarao, DSP Abdul Aziz, Gymkhana ప్రతినిధులు పరిశీలన కార్యక్రమంలో పాల్గొన్నారు. జీవో నెంబర్ 36 ప్రకారం సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని AndhraPradesh ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడు తోట వెంకటరామయ్య డిమాండ్ చేశారు. శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఐక్యవేదిక చేపట్టిన వంట వార్పు కార్యక్రమం బుధవారం రెండవ రోజుకు చేరింది. ఇందులో భాగంగా వెంకటరామయ్యతో పాటు నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రామానాయుడు మాట్లాడారు. హెచ్ఆర్ పాలసీ ప్రకారం జీతభత్యాలు ఇవ్వాలని గతంలో అధికారంలో ఉన్నప్పుడు Tdp నే నిర్ణయించిందని, ఇప్పటికీ అమలు జరగకపోవడం కారణంగానే మరొకసారి పోరాటం మొదలుపెట్టామని చెప్పారు. తమ సమస్యల్ని పరిష్కరించకుంటే సమ్మెబాట పడతామని హెచ్చరించారు.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. మా కోర్కెలు, మా కోర్కెలు, మా కోర్కెలు, మా సమస్యలు పరిష్కరించే వరకు సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
నా పేరు తోట వెంకటరామయ్య. ప్రస్తుతం మేము 2014 నుంచి పోరాటం చేస్తే 2016లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే 1/3/2019న జీవో 36ని విడుదల చేసి సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీ ప్రకారంగా పే స్కేల్స్ అమలుపరిచి జీతభత్యాలు చెల్లించాలని నిర్ణయం తీసుకుని ఇచ్చారు. దానికి స్టేట్ లెవెల్లో ఎస్ఎల్ఈసి కమిటీ అని, డిస్ట్రిక్ట్ లెవెల్లో డిఎల్ఈసి కమిటీలని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 2019 నుంచి ఇప్పటి వరకు కూడా అమలు కానందువల్ల, హెచ్ఆర్ పాలసీ అమలు కానందువల్ల మేము మళ్ళీ పోరాటానికి దిగాల్సి వచ్చింది. అమలు కోసం పోరాటం చేయాల్సి వస్తుంది. గత నెల డిసెంబరు 6వ తేదీ నుంచి దఫాదఫాలుగా మేము అంచెల వారీగా పోరాటం చేస్తూనే ఉన్నాం.
2019 నుంచి ఏవైతే జీవోలో పొందుపరిచిన మన కార్యక్రమాలు ఉన్నాయో వాటిని అమలుపరిచే వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగించాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు వచ్చే 12వ తారీఖు వరకు ప్రతిరోజు ఈ నిరసన కార్యక్రమం, వంట వార్పు కార్యక్రమం ఆర్సీఎస్ ఆఫీస్ ముందు జరపాలని, 13వ తారీఖున ఆర్సీఎస్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించాలని, వచ్చే 16వ తేదీన నిర్బంధంగా ప్రతి సహకార సంఘాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి 2050 సహకార సంఘాలను కూడా క్లోజ్ చేసి నిరవధిక సమ్మెలోకి వెళ్ళబోతున్నామని కూడా నోటీస్ ఇచ్చాం. అయినప్పటికీ మరి ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ మన అఫీషియల్స్ కానీ ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే 16వ తేదీ నుంచి సమ్మెలో కనుక వెళ్తే సహకార సంఘాల్లో ఉన్నటువంటి రైతులు చాలా నష్టపోతారు. ఆ నష్టానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలని మీ మీడియా మూలంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము అడిగేది ఒకటే, 2019లో మీరు ఇచ్చినటువంటి జీవోలో హెచ్ఆర్ పాలసీ వెంటనే అమలు చేయాలని, అలాగే గ్రాట్యుటీని 2 లక్షల సీలింగ్ అని పెట్టారు. గ్రాట్యుటీకి ఒక చట్టం అనేది ఉంది, ఆ చట్టాన్ని అమలు పరుస్తూ గ్రాట్యుటీ అమలు పరచాలని, అలాగే 2014 తర్వాత 2019, 2024 వేతన సవరణలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ రెండు వేతన సవరణలు పెండింగ్ క్లియర్ చేయాలి. వేతన సవరణ చేసే లోపు మాకు ఇంటర్మ్ రిలీఫ్ ప్రకటించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అయితే మేము గత 40 రోజులుగా వివిధ రూపాల్లో మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా మరియు నెల్లూరు జిల్లాలకు సంబంధించి తిరుపతి జిల్లా మరియు సత్యసాయి జిల్లా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు, నిరసన వంటావార్పు కార్యక్రమం ఈరోజు ఆర్సీఎస్ ఆఫీసు ముందు చేపట్టడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయకుంటే ఈ ఆందోళన కార్యక్రమం 12వ తేదీ వరకు జరుగుతుంది. అనంతరం 13వ తారీఖు ఆర్సీఎస్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఉంది. అప్పటికి కూడా ఉన్నతాధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ మాకు ఒక న్యాయం చేయకుండా ఉంటే తరువాత 16వ తేదీ నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళిపోతున్నాం. అప్పుడు జరిగే రైతులకు జరిగే ప్రతి పరిణామానికి మీరే బాధ్యత వహించాలని మీ మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేస్తున్నాం.
Guntur పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి సంపత్ నగర్ ఆరగ్రహారం ప్రాంతంలో 1,15,00,000 రూపాయలతో చేపడుతున్న అభివృద్ధి పనులకి బుధవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులతో కలిసి కొబ్బరికాయ కొట్టిన అనంతరం మీడియాతో మాట్లాడారు. Guntur పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించకుండా ముందుకు తీసుకుని వెళ్తున్నామని చెప్పారు.
కొంచెం వెనక్కి.
రోడ్ దగ్గర నుంచి కూడా డ్రైన్స్ లేని పరిస్థితుల్లో ఈరోజు ఇరువైపులా డ్రైన్లు వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కొబ్బరి తోట ఏరియాలో వెట్మిక్స్ రోడ్డు డ్రైన్స్ వేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా 1,15,00,000 ఎస్టిమేషన్తో ఈ వర్క్స్ కూడా ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఎస్విఎల్ కన్స్ట్రక్షన్స్ మరొక కంపెనీ, రెండు కంపెనీలకి టెండర్స్ రావడం వల్ల ఈరోజు వాళ్ళిద్దరూ కూడా కాంట్రాక్ట్స్గా ఉన్నారు. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్గా దీనికి మాకు అందిస్తామని కూడా చెప్తూ ఉన్నారు. అయితే వాళ్ళకి గతంలో ఆగిపోయిన బిల్స్ క్లియర్ అయితే బాగుంటుంది, కొన్ని కోట్ల రూపాయల బిల్స్ ఇంకా రావాల్సి ఉంది అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. అవి కూడా గౌరవ కమిషనర్ గారి దృష్టికి మేము తీసుకెళ్తాము. వాళ్ళ వర్క్స్కి ఎంతో కొంత బిల్స్ క్లియర్ అయితే వాళ్ళు కూడా ప్రశాంతంగా మిగతా వర్క్స్ చేసుకోగలిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి గురించి కూడా మేము గౌరవ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాము అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏదేమైనా Guntur పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం అనేవి ఎక్కడా కూడా విస్మరించకుండా కూటమి ప్రభుత్వం అనేది ముందుకు తీసుకువెళ్తూ కూటమి ప్రభుత్వం యొక్క స్ఫూర్తితోనే ఈ యొక్క నియోజకవర్గంలో కార్యకలాపాలన్నీ, అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరుగుతున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరిస్తున్న, ఎలాంటి సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొస్తున్న మా డివిజన్ ప్రెసిడెంట్లు, మా నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా నమస్కారం చెప్పుకోవాలి. మరి 20వ డివిజన్ ప్రెసిడెంట్గా ఇమ్రాన్ ఉన్నారు, అదేవిధంగా క్లస్టర్ వీరయ్య గారు ఉన్నారు, కొల్లి అనిల్ గారు ఉన్నారు. మాకు ఎప్పుడు ఎల్లవేళ ఎలాంటి సమస్య ఉంది, ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు అన్నది మా దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. పలు సమస్యల మీద ఇప్పటికే దృష్టి పెట్టి వాటికి ఒక తగు పరిష్కారాన్ని కూడా తీసుకురావడం జరిగింది.
అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా నియమితులైన న్యాయవాదులు Guntur బార్ అసోసియేషన్ పటిష్ట పెంచాలని అసోసియేషన్ అధ్యక్షులు వెంగళశెట్టి శివసూర్యనారాయణ ఆకాంక్షించారు. Guntur జిల్లా కోర్టు ఆవరణలో ఏజీపీ మొహమాటం సురేష్ బాబు, పీపీలు వెలిదండి చిన్నకోటేశ్వరరావు, తన్నీరు సాంబశివరావును బుధవారం శివసూర్యనారాయణ సత్కరించి మాట్లాడారు. జనసేన లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు అమ్మినాయుడు, బార్ అసోసియేషన్ సభ్యులు మహమ్మద్ దాదా కరీం, గోగుల నాగిరెడ్డి, సైదావలి, సుబాని, ఇంకొల్లు మురహరి, సత్రం చైర్మన్ ఉమామహేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున మన Guntur బార్ అసోసియేషన్ సంబంధించిన న్యాయవాదులు, ముఖ్యంగా ఈరోజు ముగ్గురు న్యాయవాదులు వాళ్ళ వాళ్ళ కృషి ఫలితంగా ఈ రోజున మంచి పదవులు పొందారు. వారిలో సురేష్ గారు ఏజీపీగా లేబర్ కోర్టు, అలాగే సాంబశివరావు గారు థర్డ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి పీపీగా, అలాగే వెల్దిండి కోటేశ్వరరావు గారు ఫ్యామిలీ కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా సెలెక్ట్ అయిన సందర్భంగా ఈరోజు మన అందరం ఇక్కడ సమావేశం అయ్యాం. వాళ్ళు ముందు ముందు మరిన్ని పదవులు ఉన్న పదవుల్లో మంచి పేరు తెచ్చుకొని అందరికీ కూడా మంచి పేరు తేవాలి, బార్ అసోసియేషన్ కూడా మంచి పేరు తేవాలని చెప్పేసి వాళ్ళు ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి, అలాగే ఇప్పుడు దాకా ఎలాగైతే ఈ పదవుల కోసం కష్టపడి ఎలాగే సంపాదించుకున్నారో అలాగే ఈ ఉన్న పదవుల్లో కూడా వాళ్ళు మంచి పేరు సంపాదించుకొని బార్ అసోసియేషన్ కూడా, Guntur బార్ అసోసియేషన్ కూడా మంచి పేరు సంపాదించాలని చెప్పి తెచ్చుకోవాలని చెప్పి ఉన్నత పదవులు రావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రజలతో పాటు మూగజీవాలకు రాజ్యాంగంలో రక్షణ కల్పించినప్పటికీ ఉపాధ్యాయులకు మాత్రం స్వేచ్ఛ స్వాతంత్రం రాలేదని ఎస్టీయూ అసోసియేట్ ప్రెసిడెంట్ కొరివి విజయబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్టీయూ నగర కార్యదర్శి శంకర్ వరప్రసాద్, ఎస్టీయూ Guntur పశ్చిమ అధ్యక్షుడు మహితో కలిసి విజయబాబు మాట్లాడారు. పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలని, 30% ఐఆర్ ఇవ్వాలని, సిపిఎస్ రద్దు చేయాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవటం లేదని ఫైర్ అయ్యారు. ఈ నేపథ్యంలో దశల వారీగా ఉద్యమాలు చేపడుతున్నామని చెప్పారు. జనవరి 30న మండల తహసీల్దార్ కార్యాలయాల వద్ద వినతి పత్రాలు ఇస్తామని, ఫిబ్రవరి 10న కలెక్టరేట్ల వద్ద ధర్నా, ఫిబ్రవరి 25న చలో విజయవాడ కార్యక్రమాలను చేపడతామని చెప్పారు.
అట్లాగే ప్రజలతో పాటు మూగజీవులైనటువంటి జంతువులకు కూడా రాజ్యాంగంలో రక్షణ కల్పించడం జరిగింది. మరి అందరికీ రక్షణ కల్పించినప్పటికీ, అందరూ ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఇంకా ఉపాధ్యాయులకు మాత్రం స్వేచ్ఛ స్వాతంత్రాలు రాలేదు. ఇంకా ఆర్థిక అంశాలు మాకు చాలా పెండింగ్లో ఉన్నాయి. మేము పిఆర్సీ కమిటీ వేయమని చెప్పి ఏర్పాటు చేయమని అడిగాం. 30% ఐఆర్ ఏర్పాటు చేయమని చెప్పాం. డిఏ బకాయిలు చెల్లింపులు చేయమని అడిగాం. అట్లాగే సిపిఎస్ రద్దు చేయమని అడిగాం. అట్లాగే పెన్షన్ సౌలభ్యం కోసం మరి ఈ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని పెట్టాలని చెప్పి అడిగాం. ఇలాంటి అనేక ఆర్థిక అంశాలను మేము ప్రభుత్వం దృష్టికి గత 10 సంవత్సరాల నుంచి తీసుకొచ్చినప్పటికి కూడా ఇప్పటికి కూడా దాన్ని అమలు చేసే దిశలో ఏ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోలేదు. దీనికోసం మేము దశల వారీగా ఉద్యమ కార్యాచరణ చేపట్టడం జరిగింది. జనవరి 30వ తారీఖున అన్ని మండలాలలో ఉన్నటువంటి తహసీల్దార్ కేంద్రాలలో వినతి పత్రాలు సమర్పణ చేయటం, అదేవిధంగా ఫిబ్రవరి 10వ తారీఖున అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద ధర్నా, ఫిబ్రవరి 25వ తారీఖున చలో విజయవాడ ప్రోగ్రాంని ఏర్పాటు చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకాన్ని తీసుకొచ్చి ఎట్లయినా సరే మా యొక్క సమస్యలను ఒక ఉద్యమాల రూపంలో సాధించుకోవడం కోసం మేము ఎస్టీఓ పక్షాన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రయత్నం చేస్తున్నాం.
ఇంకా ఈ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు అన్ని విధాలా ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను మాత్రం పూర్తి స్థాయిలో మర్చిపోయిందని నేను తెలియజేయుచున్నాను. ఈ రాష్ట్రంలో కార్మిక, పెన్షనర్ల, ఉద్యోగుల, ఉపాధ్యాయుల హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మేనిఫెస్టోలో మేము ఇచ్చిన 6 వరాల్లో ఒక వరంగా మీరు భావించండి అని చెప్పి ఉన్నారు. అయితే ఇన్ని వరాలు ఇచ్చినప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక పరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని గత ప్రభుత్వం ఎలా అయితే మర్చిపోయిందో ఈ ప్రభుత్వం కూడా వచ్చిన 20 నెలలైనా కానీ ఈ రోజుకు కూడా ప్రకటించలేదనే విషయాన్ని నేను ఒకసారి తెలియజేస్తున్నాను. దీనికోసం రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టియు రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మేము జనవరి 30వ తారీఖున అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు అందజేయటం, ఫిబ్రవరి 10వ తారీఖున కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేయటం, విజయవాడలో ఒక పెద్ద భారీ ఎత్తున ప్రోగ్రామ్ని మేము పూర్తి స్థాయిలో చేస్తూ ఉన్నాం. దీనికి ప్రతి ఒక్క ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనందపేటలోని ముస్లిం శ్మశాన వాటిక అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిందని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. ఫిబ్రవరి 3న షబే బరాత్ నేపథ్యంలో శ్మశాన వాటికను బుధవారం నజీర్ పరిశీలించారు. పరిసరాలను శుభ్రం చేయాలని, మెరుగైన మౌలిక వసతులు కల్పించాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రజలకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పారు.
ముందు సాయంత్రం వాళ్ళతో మాట్లాడేసి నేను చూస్తే एक 40 एक 60 कहना लाख रुपए చేయించి మొత్తం ఈ రోడ్లన్నీ మళ్ళీ డస్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.